భారతదేశపు గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ ఓం నమో విష్ణు తేజసే నమస్తే మేము భరద్వాజ మహర్షుల వారిని దర్శించాలని వచ్చాం గురుదేవులకు వర్తమానం లక్ష్మణ మునివర్యులు భరద్వాజుల వారు అగ్నిహోత్రం చేస్తున్నారనుకుంటాను చూడు ఆ పవిత్ర ధూమమే గాలిలోకి లేస్తోంది ప్రణామం గురుదేవా ఏమిటి విషయం సదానంద మునివర్య నలుగురు బంటులు తమ దర్శనార్థం వచ్చి ఉన్నారు ఆశ్రమంలో ప్రవేశించడానికి అనుమతి కోరుతున్నారు ఆ సజ్జనులను ఆదరంతో ఆశ్రమంలోకి తీసుకురండి వేంచేయండి గురుదేవులు అనుమతించారు ధన్యులం మిత్రమా అస్త్రశస్త్రాలను ధరించి మునుల ఆశ్రమాలలో ప్రవేశించడం మర్యాదకు విరుద్ధం అందువల్ల ఈ ఆయుధాలను ఇక్కడే ఉంచి వెళ్ళడం సముచితం ఇలా ఇవ్వండి వీటిని నేను భద్రపరుస్తాను ముని శ్రేష్ట మేము మహారాజు దశరథుల వారి పుత్రుణ్ణి రాముణ్ణి తమ చరణాలకు ప్రణామం చేస్తున్నాను చిరంజీవ ఇతను మా అనుజుడు లక్ష్మణుడు భవ ఈమె మహారాజు జనకుల వారి పుత్రిక నా భార్య సీతాదేవి అఖండ సౌభాగ్యవతి భవ వీరు గంగా తీరాన ఉన్న ప్రదేశంలో నిషాదులకు రాజుగా ఉన్న గుహుడు మా మిత్రుడు వనాలలో మాకు సహాయం చేయడానికి ఇక్కడి దాకా వచ్చారు భవ మీ అందరికీ మా ఆశ్రమం స్వాగతం ఇస్తున్నది అజ్ఞమును స్వీకరించండి సదానంద వేంచేయండి రామా ఆశీనులు కండి తమరు ఆశీనులు కండి వైదేహి ఇదేమి నిషాతరాజా శ్రీరాముని మిత్రులు వారితో సమానంగా ఆశీనులు కండి అయ్యయ్యో వద్దు వద్దు వద్దుకురువరియా మేము జాతి వాళ్ళం చాలా చిన్నవాళ్ళం మీకు మీరే చిన్న అనుకోవడం మీ గొప్పతనం ఇక నీచమనే విషయం శ్రీరాముడు ఎవరినీ నీచస్థాయిలో ఉంచలేదు కదా రాముడి మిత్రులై ఉండి మిమ్మల్ని మీరే నీచులని ఎలా అన్నారు ఆ ప్రభువుకి ప్రియమైన వాడు ఆ హరికి జనుడైన వాడు ఈ ఉన్నత స్థాయిలోనే ఉంటాడు కండిని కండి నిషాధరాచన్యు హే రఘునందన బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారి ఆశ్రమంలో తమ సాహసాలు దివ్య పరాక్రమాల గురించి విన్నాం మీ కీర్తిని విన్నప్పటి నుంచి మేము మిమ్మల్ని దర్శించాలని తగటహలాడాం హే మహాపురుష ఈ తపోవనంలో తమరికి ఆతిథ్యం ఇచ్చినందుకు మాకు ఎలాంటి అలౌకిక ఆనందం కలుగుతోందంటే మేం మా జీవితాంతం చేసిన తపస్సు సాధనలో సఫలమయ్యాయనిపిస్తోంది మా సంపూర్ణ జీవితం యొక్క పుణ్యఫలాలు పరిపూర్ణమయ్యాయి హే మునీశ్వర తమరు ఎవరిని ఆదరిస్తారో అతను ప్రయాస లేకుండా గొప్పవాడవుతాడు తమరిని కేవలం దర్శించుకున్నంత మాత్రాన మానవుడు అన్ని దుఃఖాల నుండి విముక్తి చెందుతాడు ధన్యుడవు రామ ధన్యుడవు ప్రస్తుతం ఒకే ఒక మాట మా మనసును వేధిస్తోంది మా పరమ మిత్రులు మహారాజా దశరథులు మీరు ఎలాంటి అపరాధం చేయకుండానే వనాలకు ఎందుకు పంపారు తమరు త్రికాలజ్ఞులు సర్వజ్ఞులు తమకి తెలియంది లేదు పితాశ్రీ మాకు వనవాసమిచ్చి ఎంత ఉపకారం చేశారంటే ఈనాడు తమలాంటి పుణ్యపురుషుల దర్శనం చేసుకునేలా చేశారు హే పురుషోత్తమ మీ పరిస్థితులకు అనుకూలంగా నడుచుకునే సహజ భావం ఉంది మీలో ఈ అపరాధము చేయకుండా నిర్వాసులై మీరు వనాలలో కష్టాలు అనుభవిస్తారా ఈ విషయం తలుచుకుంటేనే మా హృదయం అత్యంత వేదన చెందుతోంది మా మాటలు నమ్మండి మునివర్య మేం ప్రమాణపూర్తిగా అంటున్నాం మాకు లేసే మాత్రమైనా దుఃఖం కలగడం లేదు ఆహ్లాదకరమైన సరికొత్త అనుభవం కలుగుతోంది ఈ వనవాస జీవితంలో తమలాంటి మహాపురుషులు మునివర్యులు మరియు తపోదనల దర్శన భాగ్యం కలుగుతోంది వివిధ సాహసాలు సత్కర్మలు చేసే భాగ్యం పుణ్యకార్యాలు ప్రాప్తమవుతున్నాయి ధన్యుడవు రఘుకులకేసరి ధన్యుడవు తమరి ఆత్మబలం తమరి ఆత్మవిశ్వాసం మా తపోనితుల కంటే ఘనమైంది పితృజ్ఞను పాటించే తమ ఆదర్శం ఆర్య సంతతికి అనంతకాలం వరకు ఒక జ్వలిత దీపస్తంభంలా వెలుగుతూనే ఉంటుంది వత్స గంగా యమున స్థలంలో నెలకొన్న ఈ ఆశ్రమం మహాపునీతమైంది అత్యంత రమణీయమైంది మేము అనుమతినిస్తున్నాం తమరు సీతాదేవి తమ అనుజుడు లక్ష్మణునితో ఈ ఆశ్రమంలో శాంతిపూర్వకంగా నివసించండి మునివర్య మేమిక్కడ నివసించడం అనుకూలం కాదు ఎందుకు ఎందరో తపస్సుతో పవనమైన ఈ స్థలంలో నివసించడానికి ఏమిటి మా రాజ్య సరిహద్దులు ఇక్కడికి సమీపంలోనే ఉన్నాయి ఈ విషయం తెలిసిన వెంటనే అయోధ్యవాసులు ఇక్కడికి వస్తారు తమ ఆశ్రమంలో శాంతికి భంగం కలుగుతుంది మా ఉద్దేశం కూడా నెరవేరదు ఏదైనా ఏకాంత స్థలం ఉంటే కృపతో సెలవయ్యండి ఇక్కడి నుంచి పది క్రోసుల దూరంలో చిత్రకూటం అనే పేరు గల ఒక పరమ పవిత్ర బహురమణీయమైన పర్వతం ఉంది అక్కడ కూడా అనేక మంది సిద్ధ తపస్సులు తమ తమ తపస్సులలో లీనమై ఉంటారు ఆ ప్రదేశం మీకు అనుకూలంగా ఉంటుంది చిత్రకూటానికి ఏ మార్గంలో వెళ్ళాలి మునివర్య రామ తమరు ఏ మార్గం నుంచి పయనించిన ఆ మార్గం సుగమం అవుతుంది దానికోసం తమరు యమునను దాటవలసి ఉంటుంది అక్కడ మీకు నావలేవీ దొరకవు నిషాధరాజు తమకు తోడుగా ఉన్నారు కనుక వీరి సహాయంతో వెదురుబద్దల చేయించుకోండి ఒడ్డు చేరాక కొంచెం దూరం నడవండి శ్యామ వృక్షం అనే ఒక పవిత్ర వటవృక్షం కనపడుతుంది దాని నీడలో ఎంతోమంది సిద్ధులు తమ తమ తపస్సులలో లీనమై ఉంటారు వారు కానరారు వారికి ప్రణామం చేసి వారి ఆశీర్వాదం తీసుకోండి అక్కడి నుంచే మీకు చిత్రకూటానికి మార్గం దొరుకుతుంది రామ మీ వనవాసం ఈ జగత్తుకి కళ్యాణదాయకం అవుతుంది మేము మీకు పితృ సమానులు సదా మీకు శుభం జరగాలని కోరుకుంటున్నాం తమ ఆజ్ఞముని వర్య ధనుస్సుల వండి భద్రపరుస్తాం తప్పుకోండి మిత్రమా ఈ పనులన్నీ మేము చేస్తాం రామచంద్ర ఎదురంతా ఏరి తెప్పగట్టి సిద్ధం చేశాను ఇంకా మనం ప్రయాణం చేయటమే నేను సిద్ధంగా ఉన్నాను సరే మిత్రమా మీరు మాకు చాలా సహాయం చేశారు మేము మీకు సర్వదా కృతజ్ఞులం ఇక మేము యమునను దాటి వెళ్ళిపోతాము ఇక మీరు తిరిగి వెళ్ళండి రాజా నిషాదరాజా మీరు మాకు మాటిచ్చారు కదా మేమిప్పుడు చెప్తే అప్పుడు వెళ్తామని ఎంతటి కఠోర వాగ్దానం ఏం చేసామా ఇప్పుడు యమునా నదిని దాటాలి ఇంకా ముందు చాలా అపాయం రాజా అడుగడుగునా అపాయాలుంటాయి నిషాదరాజా మా బస నిశ్చయమైపోయింది మీరు కూడా ఎంతో కాలం తమ రాజ్యం నుంచి దూరంగా ఉండకూడదు వెళుతూ వెళుతూ మేం తమకు ఒక బాధ్యత అప్పగిస్తున్నాం భరతుడిప్పుడే రాజ్యభారాన్ని స్వీకరించాడు అతను శాసనావస్థను గ్రహించి అవలంబించడానికి కొంత వ్యవధి పట్టవచ్చు మీ రాజ్యం కోసల రాజ్య సరిహద్దులో ఉంది అందువల్ల భరతుడు పూర్తిగా అర్థం చేసుకునే వరకు సరిహద్దులు రక్షించండి తమని విషయంలో భయపడకండి రాజా మేము తమకు వాగ్దానం చేస్తున్నాం మా నిషాదుల బంధుల్లో ఉన్నంత వరకు శత్రువులు సరిహద్దుల్లో అడుగు పెట్టలేరు ఇదే నా వాగ్దానం సెలవు నా విల నాయకుడు మునిగేను ఘుకుల చంద్రుడు శ్రీరాముడు ఆ చట్టను డివేడలేను

वनमुलके सागिरी చేతులు కాలేక ఆకులు పట్టుకునే ప్రయోజనం లేదు తమరనుకుంటున్నారేమో మహారాజు గారు భరతుణ్ణి పిలిపిస్తారని అంతా మీ భ్రమ వారు సమతి ఇంట్లోనే తిష్ట వేశారు సత్వరం మనం ఒక గుప్త దూతను పంపించి భరతుణ్ణి పిలిపిద్దాం అలాగే పిలిపిద్దాం కాని మందరా అప్పుడే దానికి సమయం ఆసన్నం కాలేదు ఎందుకంటే సుమంతుడా ముగ్గురిని వనాల్లో వదిలి ఇంకా ఎందుకు రాలేదో మాకు అర్థం కావడం లేదు ఏం కుతంత్రాలు చేస్తున్నారో తెలియడం అతన్ని తిరిగి రాని మా మనసుకు కూడా కొంచెం ఊరట కలుగుతుంది రాముడు వనాలకు వెళ్ళినట్టు నమ్మకం కలగడం లేదు సుమంతుడు తిరిగి వస్తే ఎలాంటి చింతా ఉండదు అర్థమైందా మీరు నిజం వచించారు సెలవు తీసుకుంటా దండాల ద్వారా తమరు కుశలమే కదా ఏం కుశలం ఏమోరా యమునా నది దాకా వెళ్ళి నాకు రాములో మమ్మల్ని వెనక్కి పంపించేశారు మనిషిని అయితే ఇక్కడ దాకా వచ్చాను గాని మనసు ఆయనతో వెళ్ళిపోయిందిరా మంత్రి గారు తవరి కోసం ఎదురు చూస్తున్నారు ఏమిటి మంత్రి గారు ఇంకా వెళ్ళలేదా లేదు ఆ చెట్టు కాడే కూకుని ఉన్నారు పదా రండి శ్రీరాముని విడనాడి ఆ నిషాధరా मन्त्रिणि गे वेदनतो वीक्षणतो निरीक्षणतो आराम तलचेदु लेनी लेरथमे मरला अधि సాగిన అయోధ్య సాగనా అయోధ్య సాగి అయోధ్య ప్రణామం మంత్రివర్య ప్రణామం ప్రణామం మంత్రివర్య తమరింకా అయోధ్యకి వెళ్ళనే లేదా నిషాదరాజా నేను అనుక్షణం ప్రయత్నిస్తున్నాను రథానికి గుర్రాలను కడుతున్నాను కానీ మా రథం అయోధ్య వైపుకు సాగడం లేదు ఏం చెయ్యను అయోధ్య నగర వాసులకు నా ముఖం ఎలా చూపించను నాకు ధైర్యం చాలడం లేదు నాకు ధైర్యం చాలడం లేదు నిషాదరాజా ఒక్క విషయం చెప్పండి రాముని మీరు ఎక్కడ వదిలి వచ్చారు అయ్యా మేము వారిని వదలటేమిటయ్యా ఆయనే మమ్మల్ని వదిలేసి చిత్రకూటం కేసి వెళ్ళారు మంచిది మేము చిత్రకూటం వెళ్తాం వద్దు మంత్రి వర్య తమరికి రామచంద్రుల ఆజ్ఞ గుర్తులేదా వారి ఆజ్ఞను ధిక్కరించినందుకు ఎలాంటి శిక్ష విధించినా పద్నాలుగు వత్సరముల తర్వాత నా రథంలో కూర్చోబెట్టి అయోధ్యకు వారితో తిరిగి వెళ్తారు వద్దు మంత్రివర్య ఇది సముచితం కాదు ఈ సమయంలో రామచంద్రుల ఆజ్ఞను పాటించటమే తమ కర్తవ్యం లేదంటే రాజు ప్రజలు అందరూ తమరిని దోషిగా దూషిస్తారు మా మొర ఆలకించి తమరు అయోధ్యకు వెళ్ళండి లేదు నా మాట వినండి మమ్మల్ని కరుణించి అయోధ్యకు వెళ్ళండి లేదు వెళ్ళండి మహాశయ ఇప్పుడు రామచంద్రులు వారి మీద ఆన అయోధ్యకు తిరిగి వెళ్ళండి మహాశయ లేదంటే రాములు వారు దుఃఖిస్తారు కనీసం మహారాజు దశరథుల గురించి అయినా ఆలోచించండి వారికి ఇప్పుడు తమ సహకారం ఎంతో అవసరం ఉంది హల్పుణ్ణి పెద్ద మాటలు అంటున్నాను మమ్మల్ని క్షమించండి ఎలాగైనా సరే మీరు అయోధ్య వెళ్లాల్సిందే దయచేసి వెళ్ళండి వెళ్ళండి అయ్యా Well, then. మాకు విషయం తెలియచేయండి అక్కడ మాత పాడే లాలిపాట మేము వినవచ్చునా లేదా మాకు లాలిపాట విననిదే నిద్ర రాదు అక్కడ మే వినిపిస్తా లాలిపాట మహారాజా కౌసల్య రాముడు సుమంతునితో తిరిగి వచ్చేశాడా లేదు దుఃఖించ కౌసల్య వస్తున్నాడు అడుగో వస్తున్నాడు వస్తున్నాడు మా రాముడు డుగా అడుగా వస్తున్నాడు మా రాముడు మా రాముడు రథంలో కూర్చుని వస్తున్నాడు